హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో సేమియా కేసరి చేస్తున్నానండి. మనం ఎప్పుడు షుగర్తో చేసుకుంటూ ఉంటాము, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా బెల్లంతో ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ సేమియా కేసరి నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకున్నానండి. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు వేసుకున్నాను. ఇది కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ మారేంత వరకు నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచి కలర్లోకి ఫ్రై చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా వేసుకున్నాను. స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియాని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే త్వరగా మాడిపోతుందండి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ సేమియా అన్నది నాకు వేగిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ సేమియాని వేరొక బౌల్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి ముందుగా మనం ఫ్రై చేసుకున్న సేమియా వేసేసుకొని సేమియాని ఉడికించుకోవాలండి. షుగర్తో కాకుండా ఈ విధంగా ఒకసారి బెల్లంతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి బెల్లంతో చేసుకున్నా కూడా. ఈ విధంగా కలుపుకుంటూ సేమియాని ఉడికించుకోవాలి. మనం సేమియా అన్నది ఉడికాక ఇందులోకి బెల్లం వేసుకోవాలండి. సేమియా ఉడకకముందే బెల్లం వేసుకుంటే సేమియా మనకి ఉడకదు. చూడండి, ఇక్కడ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు ఒకసారి సేమియా ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. సేమియా సేమియా అన్నది ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి నేను బెల్లం వేసుకుంటున్నాను. కప్పు సేమియాకి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. ఇప్పుడు బెల్లం వేసుకొని ఇదంతా బెల్లం కూడా కరిగి మళ్ళీ కొంచెం లిక్విడ్గా లూజ్గా తయారవుతుందండి ఇది. ఇప్పుడు ఇందులోనే నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ అన్నది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదండి, కేవలం అది కలర్ కోసమే. ఈ విధంగా కలిపేసుకోవాలి. నేను ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇందులో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఇది మొత్తం కూడా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూడండి, ఈ విధంగా దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనకి సేమియా కేసరి అన్నది రెడీ అయిపోయింది. నేను దీన్ని వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. చూడండి, ముద్దగా కాకుండా ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. మనం కరెక్ట్ ఈ కొలతలతో మీరు కూడా ఒకసారి సేమియా కేసరిని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.